ఈరోజు మునాస్ వెంకట్ దాపు పుస్తక ఆవిష్కరణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయం నల్గొండలో Telangana Vijaya dairy chairman Gutta Amit Reddy, M L C Goreti Venkanna మరియు ఇతర కవులచే ఆవిష్కరించడం జరిగింది. ప్రకృతిలో మమేకమై జీవన తాత్వికతను తన కవిత్వంలో నేర్పుగా ఆవిష్కరించగల కవి మునాస్ వెంకట్ అని ప్రజాకవి ఎమ్మెల్సీ గోరేటి వెంకన్న అన్నారు.
ఈరోజు మునాస్ వెంకట్ దాపు పుస్తక ఆవిష్కరణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయం నల్గొండలో Telangana Vijaya dairy chairman Gutta Amit Reddy, M L C Goreti Venkanna మరియు ఇతర కవులచే ఆవిష్కరించడం జరిగింది. ప్రకృతితో మమేకమై జీవన తాత్వికతను తన కవిత్వంలో నేర్పుగా ఆవిష్కరించగల కవి మునాస్ వెంకట్ అని ప్రజాకవి ఎమ్మెల్సీ గోరేటి వెంకన్న అన్నారు. సృజన సాహితీ ఆధ్వర్యంలో ఆదివారం గుత్తా సుఖేందర్ రెడ్డి నివాసంలో నల్గొండకు చెందిన ప్రముఖ కవి మునాస్ వెంకట్ రచించిన దాపు కవిత సంపుటి పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా గోరేటి వెంకన్న మాట్లాడుతూ అస్తిత్వ ఉద్యమాలలో దళిత బహుజన కవిత్వాన్ని సుసంపన్నం చేసిన కవులలో మునాస్ వెంకట్ ముందు వరుసలో ఉంటున్నారని అభిప్రాయపడ్డారు. ముందు వరుసలో ఉంటున్నారని అభిప్రాయపడ్డారు. దాపు కవిత్వ పుస్తకాన్ని విజయ డైరీ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి ఆవిష్కరించారు. డాక్టర్ బెల్లి యాదయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ విమర్శకులు అంబటి సురేందర్ రాజు మాట్లాడుతూ అట్టడుగు వర్గ జీవితాలతో అంతర్జాతీయ స్థాయి కవిత్వం రాసిన వారు మునాస్ వెంకట్ అని కొనియాడారు. మరొక విమర్శకులకు గుంటూరు లక్ష్మీ నరసయ్య మాట్లాడుతూ నవ్యమైన అభివ్యక్తితో తనదైన శైలిలో కవిత్వం రాసిన మునాస్ వెంకట్ కవిత్వం తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం అజరామరం అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుంకిరెడ్డి నారాయణరెడ్డి, కవి గాయక సిద్ధార్థ, బైరెడ్డి కృష్ణారెడ్డి, డాక్టర్ తండు కృష్ణ, కౌండిన్యం భానుశ్రీ కొత్వాల్, పెరుమాళ్ళ ఆనంద్, అంబంటి వెంకన్న, తుల శ్రీనివాస్, మేరెడ్డి యాదగిరిరెడ్డి, శీలం భద్రయ్య, బోధనం నర్సిరెడ్డి, పగడాల నాగేందర్, భూతం ముత్యాలు, సాగర్ల సత్తయ్య, కస్తూరి ప్రభాకర్, మాదగాని శంకరయ్య, బండారు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సిద్ధాంతాల పేరిట, ఉద్యమాల పేరిట అన్నిట్లో తల మొలకెత్తిన అన్ని వికృతాంశాలకి విరుగుడు ఈ జీవ కవిత్వంలో ఉంది. ప్లీజ్ దీన్ని అర్థం చేసుకోండి, అతన్ని మళ్ళీ ఆశీర్వదించండి. Thank you very much.
అన్ని రియల్ లెఫ్ట్ రైట్ అన్ని రకాల బైనా బైనరీస్ ని విచ్ఛిన్నం చేసి ఒక కొత్త అంశాన్ని, జీవితాంశాన్ని తీసుకొచ్చే సందర్భం జీవ కవిత్వం ద్వారానే ముందుకు వస్తుంది. దాన్ని తీసుకొని మన దళిత బహుజన సకల అంశాలను కూడా పుదిపుచ్చుకొని ముందుకు తీసుకెళ్లాలంటే కొత్త telangana ఆవిర్భావానికి ఈ కవిత్వమే.
నమస్కారం. telangana జీవకవి, telangana గ్రామీణ జీవన విధానాన్ని తన కవితల ద్వారా ప్రజల ముందుకు తీసుకొచ్చే జీవకవి మునాస వెంకన్న గారి కవితా సంకలనం దాపు ఆవిష్కరణ సందర్భంగా నల్గొండ పెద్దలు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి నివాసానికి విచ్చేసిన సాహితీవేత్తలందరికీ కూడా ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా గ్రామీణ వాతావరణాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని కళ్ళకు కట్టినట్టు దళిత బహుజన ప్రజల స్థితిగతులు, జీవన విధానాన్ని ప్రజల ముందుకు, భావితరాల ముందుకు ఉంచే ప్రయత్నం ఏదైతే మునాస వెంకన్న గారు చేశారో అది అభినందనీయం. ఇట్లాంటి ప్రయత్నాలు మరిన్ని భవిష్యత్తులో ముందుకు చేయాలని, భావితరాలకు ఒక మంచి దిక్సూచిగా నిలవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి మంచి కవితా సంకలనాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చినందుకు పెద్దలు జీవకవి నల్గొండ ముద్దుబిడ్డ మునాస వెంకన్న గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
నిజంగా దాపు అనేటువంటి మునాసు వెంకట్ ఐదవ కవితా సంపుటి మొత్తం telangana జీవన స్థితిగతుల్ని, జీవన చిత్రాన్ని మనకు పట్టించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కవిత్వం. ఆయన మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాసినటువంటి ఎనగాని, ఆ తర్వాత వెంటనే రెండు వేల సంవత్సరంలో వచ్చినటువంటి వర్జీ కానీ telangana కరువు పరిస్థితుల్ని, తెలంగా telangana లో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంటే వలస పాలకుల వల్ల జరిగినటువంటి అన్యాయాన్ని, వలస పాలకుడి వల్ల అనేటువంటి విషయాన్ని చెప్పకుండా ఆయన చెప్పినటువంటి అద్భుతమైనటువంటి కవిత్వమే ఆ తర్వాత telangana ఉద్యమానికి ప్రేరణ అయింది. అంటే telangana ఉద్యమానికి ఊతమిచ్చినటువంటి కవి మునాసు వెంకట్. మరి అట్లాంటి కవిని ఇవాళ మనము చాలా అంటే కాళోజీ నారాయణరావు పదాలు కూడా తెలియని వాళ్ళకు కాళోజీ అవార్డులు వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాము. అదేవిధంగా దాశరథి గురించి తెలియని వాళ్ళకు దాశరథి అవార్డులు వచ్చినటువంటి సందర్భాన్ని చూస్తున్నాము. కాళోజీ అవార్డులు కానీ, దాశరథి అవార్డులు కానీ, అకాడమీలు కానీ, అవార్డులు కానీ అంటే ఎవరికి అంటే ఇవాళ ఎవరు ఆ వరుసలో ఉన్నారు, ఎవరు ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు. ఆయన కవిత్వాన్ని చూసినప్పుడు మనకు చాలా ఒక నిస్సహాయత కలుగుతుంది. అంటే కవికి అంటే ఇంత చేసి ఇంత రాసి ఎవరు అంటే అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనేటువంటి సందర్భంలో మనం చూసినప్పుడు ఆయన తన చందమామల్లో ఒక మాట అంటాడు. ఏమనంటే ప్రియమైన నా చాపలకు ఇక సెలవు, ఇక నుంచి నేను వల విసరను, ఇట్లు మీ బెస్త వెంకన్న అని చెప్పేసి ఆయన చందమామల్లో ముగింపు వాక్యాల్ని రాసినటువంటి సందర్భాన్ని చూసాం. అంటే అంటే కవి ఒక నిర్లిప్తతకు, ఇంత నిస్సహాయతకు కారణమవుతున్నటువంటి సందర్భాన్ని మొత్తం సాహితీ లోకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి కవుల్ని, ఆ కవిత్వాన్ని బతికించుకోవాలంటే అకాడమీల స్థాయిలో కానీ అప్పుడో ఇప్పుడో అంటే కవికి గొప్ప ఆనందాన్ని, సంతృప్తినిచ్చేది అట్లాంటి అవార్డులు. కాబట్టి ఆ దిశగా కూడా మునాస్ వెంకట్ ప్రయత్నం చేయాలి. ఆయన దేన్ని చెప్పడు. మునాస్ వెంకట్ ఏమైనా రాస్తాడు అంటే నిష్పక్షపాతంగా ఏదైనా నాకు వస్తే తీసుకుంటా తప్ప నేను దేనికోసం వెంపర్లాడను అనేటువంటి ఒక